బుట్టా రేణుక ఎమ్మిగనూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థినిగా పోటీ చేయనున్నారు. బుట్టా రేణుక గతంలో కర్నూలు ఎంపీగా పోటీ చేశారు. మహిళా నేత, బీసీ నేత, చేనేత సామాజిక వర్గం నుంచి ఆమె పోటీ చేయనున్నారు. ఎమ్మిగనూరు అసెంబ్లీ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థినిగా పోటీ చేయనున్నారు. సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటూ, స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ తనదైన శైలిలో ఆమె ముందుకు వెళ్తూ ఉంటారు. స్థానికంగా ఎమ్మిగనూరులో చేనేత కార్మికులకి ఎన్నో ఉపాధి అవకాశాలు కల్పించిన ఘనత బుట్టా రేణుక ఉంది. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కూడా చేనేత కార్మికుల సమస్య గురించి పార్లమెంట్లో ఆమె స్పందించారు. ఏదైనా సరే భవిష్యత్తు తరంలో వృద్ధి చెందాలంటే చేనేత పరిశ్రమకి మరిన్ని ఉపాధి అవకాశాలు కల్పించాలని, కార్మికులకి మరింత మజూరీలు పెంచాలనే ఉద్దేశంతో ఆమె ముందుకు వెళ్ళనున్నారు. కార్మికుల సమస్యల్ని తెలుసుకుంటూ గిట్టుబాటు ధర కల్పించే విధంగా చేనేత వర్గానికి తన శక్తి మేర కృషి చేస్తానని ఆమె చెబుతున్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న ప్రజలతో కూడా ఆమె ప్రతిరోజు మమేకమై సమస్యల గురించి అడిగి తెలుసుకుంటున్నారు. పరిష్కారం సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని ఆమె ఆదేశాలు చేస్తున్నారు. ఏదైనా గతంలో ఎంపిక చేసిన అనుభవం ఉంది కాబట్టి రాజకీయంగా అనుభవం ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉపయోగించి ఎమ్మిగనూరు నుంచి బీసీ అభ్యర్థినిగా విజయం సాధించి జగనన్నకి చేయూతనివ్వాలనేది ఆమె ధ్యేయం. ఏదైనా సరే సంక్షేమ అభివృద్ధి పథకాలు జగనన్న బాగా చేస్తున్నారని, జగనన్న చేసే పథకాల్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి కార్యకర్తల్ని పెంచి తద్వారా ప్రభుత్వానికి సహాయం అందించాలనేది ఆమె ధ్యేయంగా కనిపిస్తుంది. ఎమ్మిగనూరు నుంచి బుట్టా రేణుక ఎమ్మెల్యేగా పోటీ చేయనున్నారు.